ప్రజలందరిపై ప్రభువైన యేసుక్రీస్తు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆకాంక్షించారు. క్రిస్మస్ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆయన పేర్కొన్నారు. తెనాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో శివకుమార్ పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను స్థానిక గంగానపేటలోని పార్టీ కార్యాలయంలో సోమవారం నిర్వహించారు. ysrcp tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అన్నాబత్తుని శివకుమార్ మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక చేతుల మీదుగా క్రిస్మస్ కేకును కట్ చేసి అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. దైవజనులు పాల్గొని ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ లోక రక్షణ కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన సందర్భంగా జరుపుకునే వేడుకల్లో ప్రతి ఒక్కరూ ఆయన బోధనలు అనుసరించాలని అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ సంతోషంగా క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ వేడుకల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఏదైతే ఈ క్రిస్మస్ మాసం అంటే సుమారు నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ప్రపంచవ్యాప్తంగా సెమీ క్రిస్మస్ ఉత్సవాల్ని జరుపుకుంటా ఉంటాం. అంటే ఇది ఒక పవిత్ర మాసంగా జీసస్ క్రైస్ట్ జన్మదినమైన డిసెంబర్ 25న దేశవ్యాప్తంగా జరుపుకునే అతి గొప్ప పండగకి తెనాలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ ఉత్సవాల్ని ఎంతో గొప్పగా జరుపుకుంటాం. ఇది దేనికి అంటే మనందరం కలిసిమెలిసి ఉండాలని, అలాగే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది పూజించే జీసస్ క్రైస్ట్ యొక్క మార్గాన్ని బైబిల్ చదువుతున్న ప్రతి వ్యక్తి పాటించాలని, ఆయన కోరుకున్న ప్రతి మనిషి బాగుండాలని, ప్రపంచ శాంతి నెలకొల్పాలని, ఆయన మార్గాన్ని ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్న, ఆదరిస్తున్న, విశ్వసిస్తున్న అందరినీ ఈ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా జీసస్ క్రైస్ట్ పుట్టిన రోజైన డిసెంబర్ 25న వైఎస్ఆర్ పార్టీ కూడా తెనాలి నియోజకవర్గంలో దైవజనుల సమక్షంలో ఈ ప్రాంతంలో క్రిస్మస్ వేడుకల్ని ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. తప్పకుండా రాబోయే రోజుల్లో అలాగే ఈ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎందుకంటే జీసస్ క్రైస్ట్ ఏదైతే తోటివాడిని ప్రేమించు, ఈ రాష్ట్రంలో ప్రతి వ్యక్తిని తన పరిపాలన ద్వారా తోడ్పడిన వ్యక్తి రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. దానికి నిదర్శనమే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని కులాలు, మతాలు, ప్రతి కులంలోని పేదవాడికి, ప్రతి మతంలోని పేదవాడికి సమానంగా చూసాం, వారికి సంక్షేమాన్ని అందించాం. కుల మతాలతో కాదు, పేదవాడు ఏ కులంలో ఉన్నా, పేదవాడు ఏ మతంలో ఉన్నా ఆ పేదవాడికి సంక్షేమం అందించాలన్న గొప్ప సూక్తితో పరిపాలన చేశాం. తప్పకుండా నియోజకవర్గ ప్రజలందరికీ ఆ జీసస్ క్రైస్ట్ ఆశీస్సులు ఇస్తారని, అలాగే జీసస్ క్రైస్ట్ జన్మదినాన్ని యావత్ క్రైస్తవ సోదరులందరూ ఎంతో సంతోషంగా జరుపుకున్న నియోజకవర్గ క్రైస్తవ సోదరులందరికీ.
ఈ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, అభిమానులకు, మరి ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి శివకుమార్ గారికి అందరికీ కూడా మా హృదయపూర్వకమైన హ్యాపీ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్. హ్యాపీ.
తెనాలి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. క్రిస్మస్ యొక్క వేడుకలు, క్రీస్తు మన ఈ లోకానికి ఎందుకు వచ్చారు ఏమిటి అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దైవజనులు గారు చెప్పారు. దేశంలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పాపులందరి రక్షణ కొరకు కూడా ఆయన మనకి ఈ లోకానికి వచ్చి మన పాపాన్ని తుడిచివేసి మనందరినీ కూడా పవిత్రులుగా చేసి ఈ లోకానికి ఆయన మన అందరి హృదయాల్లో నెలిగి ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండాలని, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా మంచి భవిష్యత్తులో కూడా ఉండాలని కూడా ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన లోకల్ నాయకుడు అన్నాబత్తిని శివకుమార్ గారికి నా కృతజ్ఞతలండి. అదేవిధంగా పుట్టినరోజుల వేడుకలు ఇంత ఘనంగా జరపడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకు ఇచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి, అదేవిధంగా మరి కౌన్సిలర్స్కి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, దైవజనులకి అందరికీ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఆనవాయితీగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా చేసినటువంటి మరి శివకుమార్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.